ఒక మంచి ఆనవాయితీ మన మహబూబ్నగర్ పట్టణంలో దసరా ఉత్సవాల ఊరేగింపు అనేది కన్నుల పండుగగా జరగాలన్న కోరిక అందరికీ ఉంటుంది. పట్టణ ప్రజలందరికీ కూడా ఆ కోరిక ఉంది. దానికి అనుగుణంగా ఇన్ని సంవత్సరాలుగా అందరూ కూడా ఏ కార్యక్రమమైనా బ్రహ్మాండంగా సాగాలంటే ఎవరో ఒకరో ఇద్దరో ఐదుగురో 10 మందో ముందుండి మీదేసుకుంటేనే కార్యక్రమం జరుగుతుంది. మిగతా వాళ్ళు తెర వెనక ఉంటారు. కాకపోతే మీదేసుకొని కష్టమైన నష్టమైన భరించే వాళ్ళు కొంతమంది ఉంటారు. అది ఇంట్లో కార్యక్రమమైనా, పెళ్ళైనా, ఊరి పండుగ అయినా, గుడి అయినా, ఏదైనా అదే. సో కష్టపడ్డ వాళ్ళు సహజంగా మాకు గుర్తింపు రావాలని కోరుకుంటారు. దాంట్లో అసహజమైనది ఏమీ లేదు. మనం సమాజం అటువంటి వాళ్ళకు గుర్తింపు ఇస్తే అన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి. కాబట్టి ధార్మిక కార్యక్రమాలు మనం చేసేటప్పుడు మనం బ్రాడ్ మైండెడ్గా ఉండాలి. పార్టీల కోణంలో, వ్యక్తిగత రాగద్వేషాల కోణంలో మనం ఆలోచిస్తే మన హైందవ సమాజం కానీ ధర్మం కానీ ముందుకు పోదు. ఈరోజు ఇంత ఎత్తున ఇన్ని వేల సంవత్సరాల నుంచి కూడా మన పెద్దలు దారి చూపారు కాబట్టి మనం ఈరోజు ఆ కార్యక్రమాలను సజావుగా కొనసాగించుకుంటా ఉన్నాం. ఆ రోజు దయానంద సరస్వతి గారు ఆర్య సమాజాన్ని పెట్టకుండా ఉంటే మన వేదాల యొక్క గొప్పతనం వేల సంవత్సరాలు కండత అది ఒక తరం నుంచి ఇంకో తరానికి మారడం, దాని మీద అధ్యయనం, విదేశస్తులు కూడా మన వేదాల మీద ఆసక్తి పెంచుకోవడం అన్నీ జరిగేవి కావు. కాబట్టి మహానుభావులు ఏదైతే ముందుకు వచ్చే ఒక కార్యక్రమాన్ని రూపుదాల్చిందో ఆ కార్యక్రమం యొక్క పవిత్రత భంగం కలగకుండా మనందరం కూడా సర్దుబాటు చేసుకోవాల్సిన అవసరము, ధర్మము మనకుంది. కాబట్టి ఆ ప్రకారంగానే మన పట్టణ ప్రజలు పోతా ఉన్నారు, పెద్దలందరూ సహకరిస్తా ఉన్నారు. దీంట్లో యాక్చువల్గా ఒక 2-3 అంశాలు నేను అడగాలి కాబట్టి అడుగుతా ఉన్నా. మనకు మొత్తం ఎంత ఖర్చు అవుతుంది కోశాధికారి గారు? 5 lakhs కంఫర్టబుల్ గా జరుగుతుంది, ఏమి ఇబ్బంది లేకుండా. కోశాధికారికి ఎక్కువ తెలుస్తుంది కదా, లెక్కలు పని అంటారు. నా వంతుగా నేను ఒక 50,000 రూపీస్ ఈ కార్యక్రమం చేస్తాను. సో మిగతా కూడా అందరు ఉన్నారు, సేట్లు పెద్ద పెద్ద సేట్లు కనబడుతున్నారు ఇక్కడ. లిబరల్ గా ఇచ్చి కంఫర్టబుల్ గా మనం చేసుకుందాం. ఇంకెవరైనా ఉంటే మీరు కూర్చొని మాట్లాడండి. ఇంకొక విషయం ఇప్పుడు వచ్చింది, సభాస్థలం మార్పు. అంటే హాస్పిటల్ కడతా ఉన్నారు, అది మనందరికీ ఉపయోగకరం. భవిష్యత్తులో కూడా జెడ్పీ గ్రౌండ్ హాస్పిటల్ దాని మీదకి పార్కింగ్ అది ఇది అని చెప్పి పెట్టింది కాబట్టి, హాస్పిటల్ దాని మీదకి పార్కింగ్ అది ఇది అని చెప్పి పెట్టింది కాబట్టి ఆప్షన్ ఇప్పుడు మనకు లేదు. కాబట్టి మన అందరం కూడా ఒక నిర్ణయం తీసుకొని ఆప్షన్ 1, ఆప్షన్ 2గా పర్మనెంట్ గా ఇంకొక స్థలానికి మనం మార్చుకోవాలి. ఆ స్థలం మనకు అనువైన రీతిలో మార్చుకోవాలి. అది ఉంది, అదొకటే మన ముందున్న అవకాశం. కాబట్టి ఇప్పుడు అందరూ కూడా కూర్చొని జూనియర్ కాలేజ్ అయితే బాగుంటది అన్న ఆలోచనకు వచ్చాను. సరే, అది అందరి అభిప్రాయం, మెజారిటీ అభిప్రాయం అయితే దాన్ని మనం ఆమోదించుకొని ఇమ్మీడియట్ గా ఉత్సవ కమిటీ తరఫున కలెక్టర్ గారికి లెటర్ పెట్టండి, ఎస్పీ గారికి లెటర్ పెట్టండి. భద్రతా కారణాల దృష్ట్యా ఎస్పీ గారు పర్మిషన్ ఇవ్వాలి. అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఏ గ్రౌండ్ కైనా కలెక్టర్ గారి నుంచి కాలేజ్ అథారిటీస్ కు పోతుంది. మనకు టైం ఉంది కాబట్టి ఇమ్మీడియట్ గా ఆ ప్రక్రియ మొదలు పెడతాం. తర్వాత ఇప్పుడు ఒక స్టేజ్ కూడా నిర్మాణం చేసుకోవాల్సి వస్తుంది. ఆ స్టేజ్ కూడా గట్టిగా ఒక 5 మంది, 10 మంది, 20 మంది కూర్చున్నా కూడా ఏమి ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా గట్టిగా చేసుకోవాలి. అందుకే అంటున్నా, అందుకే మనకు 5 లక్షల బదులు మనం 6-7 లక్షల ప్లాన్ చేసుకోవాలి. వీలైనన్ని ప్రికాషన్స్ మీరు తీసుకోండి. అడ్మినిస్ట్రేషన్ పరంగా ఏమన్నా హెల్ప్ కావాలంటే నాకు చెప్తే నేను కన్సర్న్ డిపార్ట్మెంట్ ఫోన్ చేస్తాను. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, ఆహ్వాన పత్రాలు ముద్రిస్తా ఉన్నారు. మనం ఎప్పుడు కూడా లీడర్షిప్ రోల్లో ఉండాలి. మహబూబ్ నగర్ పట్టణం, మహబూబ్ నగర్ అంటే ఇప్పుడు చిన్నగా అయింది కానీ జిల్లా వ్యాప్తంగా కూడా మనం లీడర్షిప్ రోల్లో ఉన్నాం. ఉమ్మడి జిల్లాకు ఇది హెడ్ క్వార్టర్గా ఉండే కాబట్టి ఇప్పుడు కూడా అదే ఆలోచన చేయాలి మనం. ఈరోజు మనం ఎప్పుడైనా పాంప్లెట్లు ఏమైనా ముద్రిస్తుంటే నా సూచన ఏంటంటే, ఈరోజు ఉమ్మడి జిల్లాలో ముగ్గురు ఎమ్మెల్సీలు ఉన్నారు. వాళ్ళది ప్రోటోకాల్ ప్రకారం రావాలి. ఎంపీ ఉన్నారు, ఎమ్మెల్యే ఉన్నారు. వీళ్ళందరూ అఫీషియల్ గా ఇప్పుడు పదవిలో ఉన్న వాళ్ళు వాళ్ళ ఆర్డర్ ప్రకారం వస్తారు. దాని తర్వాత చైర్మన్ గారు ఉన్నారు. ఎమ్మెల్సీస్ తర్వాత నగర పట్టణ పౌరుడు, మనందరం అనుకుంటే అయిన పట్టణ పౌరుడు కాబట్టి వారికి ఉంటుంది. దాని తర్వాత మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు వీళ్ళ పేర్లు వస్తాయి. ఎక్కడ ఉన్నా కూడా ఈ ప్రోటోకాల్ మనం పాటించాలి. దీంట్లో ఆయన నాకు వ్యతిరేకం, ఈయన నాకు పడదు అనేది ఉండదు. ఇంకా ఒక పదవి అందరి ఆమోదంతో ప్రజాస్వామ్యబద్ధంగా ఒకరు ఎన్నికైతే ఆ గౌరవం ఎప్పటికీ ఉంటుంది. సిట్టింగ్ వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ వస్తుంది, మాజీలకు నెక్స్ట్ ప్రిఫరెన్స్ వస్తుంది. ఈ ప్రోటోకాల్ ఎక్కడైనా మనం పాటించుకుంటే ఏ ఇబ్బందులు ఉండవు.
ఇప్పుడు ఎక్స్, ఇప్పుడున్న సిట్టింగ్ రేపు ఎక్స్ అయిపోతే వస్తుంది పేరు, కానీ సిట్టింగ్ల తర్వాత వస్తుంది మాజీ అంటే. సో ఇది మనం చేసుకోవాలి. రేపు అది మనకే రావచ్చు. కాబట్టి ఏదున్నా ధార్మిక కార్యక్రమాల్లో, కల్చరల్ కార్యక్రమాల్లో మనం పెద్ద మనసు చేసుకొని అందరినీ అకామిడేట్ చేసుకునేటట్టు ఉంటేనే దానికి ఒక స్థాయి పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది, హర్షిస్తారు అందరూ. కాబట్టి దయచేసి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీరు పాంప్లెట్ తయారు చేయండి. అలాగే మాజీ చైర్మన్లు కూడా ఉంటారు, వాళ్ళని కూడా మనం గౌరవించుకోవాలి. మరి వైస్ చైర్మన్లను పెట్టుకోవాలా లేదా మీరు నిర్ణయం తీసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే, ముఖ్యంగా నా వరకు నేను చెప్తా, మిగతా వాళ్ళ గురించి నేను మాట్లాడతా, కానీ ఏ ధార్మిక సంస్థలలో కూడా రాజకీయ జోక్యం ఉండదు. వల్ల ఎవరి వల్ల మీ సంస్థలు, మీ కార్యక్రమాలు స్వేచ్ఛగా మీరు నిర్ణయాలు తీసుకొని మీరు అమలు చేయండి. మొన్న వినాయక చవితి నిమజ్జనం అప్పుడు, వినాయక చవితి కమిటీ, గణేష్ ఉత్సవ కమిటీ అప్పుడు కూడా నేను అదే మాట చెప్పిన. ఎవరైతే ఉత్సవ కమిటీ సభ్యులు ఉంటారో, లేదు ఆ కార్యక్రమంలో ముఖ్యంగా క్రియాశీలకంగా పాల్పంచుకుంటారో మీరు నిర్ణయించుకోండి. నిర్ణయం ఏకాభిప్రాయం చేస్తే మంచిది, మెజారిటీ అభిప్రాయం అయినా కూడా సమ్మతమే. మా రాజకీయ నాయకుల జోక్యం ఉండదు, ఉండకూడదు. ఇది నా నిర్ణయం. మీరు ఏ నిర్ణయం తీసుకొని వచ్చినా, ఇప్పుడు మీరు చెప్పిండ్రు అంజయ్య గారి ధ్వజస్తంభం పెట్టారు, సంతోషం, అది మీరు నిర్ణయం తీసుకోండి. సరే, ప్రజాస్వామ్యంలో ఒకరు ఒక పేరు చెప్తే ఇంకొకరు ఇంకో పేరు చెప్తారు, అది సహజం, ఎక్కడైనా జరుగుతుంది. దాంట్లో తర్కించుకొని మీరు ఒక నిర్ణయానికి వచ్చి ఈసారి ఈయనకు, నెక్స్ట్ టైం ఈయనకు ఒక మాట అనుకుంటే అయిపోతుంది. ఇది ఉమ్మడి ఉత్సవం, మహబూబ్ నగర్ పట్టణ గౌరవాన్ని పెంచే ఉత్సవం. కాబట్టి ఏ ధార్మిక ఉత్సవం చేసుకున్నా కూడా తలా ఒక చెయ్యేస్తేనే దానికి నిండుతనం వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఇన్ని సంవత్సరాల నుంచి ఈ పరంపర కొనసాగించుకుంటున్నారు. ఈ పరంపర ఇంకా ఇట్లాగే కొనసాగించాలి, ఇంకా అద్భుతంగా మనం చేసుకునే ఏర్పాటు చేసుకోవాలి. మన పిల్లలకు కూడా మన పండుగలు, వాటి ప్రాముఖ్యత ఇవన్నీ కూడా తెలియజెప్పాలంటే ఇటువంటి కార్యక్రమాలు అవసరమైతాయి. కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి ప్రచారం ఎట్లా చేస్తారు, ఇంటింటికి ప్రచారం పోయేటట్టుగా అది చేయండి. ఇంకొక ముఖ్యమైన విషయం, అక్కడ పెద్ద మనుషులు పిలిచినప్పుడు వాళ్ళు స్పీచ్ ఇస్తారు. నా వరకు నేను కట్టుబడి ఉంటా, ఎప్పుడు కూడా పొలిటికల్ స్పీచ్లు ఆ వేదిక నుంచి చేయాలి, ఇప్పుడు చేయలే, గతంలో చేయలే. సో ప్రతి రాజకీయ నాయకుడు కూడా ఆ కట్టడిని చేసేటట్టుగా మీరందరూ కూడా సూచనలు ఇవ్వాలి. దసరా ఉత్సవంలో మాట్లాడితే దసరా గురించి మాట్లాడాలి. మొన్న 2-3 సార్లు నాకు ఇబ్బంది అయింది.
నేను ఏ క్రమంలో కూడా ఒక పేరు కానీ, ఒక పార్టీ కానీ, ఒక నాయకుడు కానీ తీసుకోను. ఒకవేళ ఎప్పుడైనా తీసుకుంటే అది పొరపాటు. కానీ ఇక్కడ ఏమవుతా ఉంది అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కొందరు పేర్లు తీసుకుంటున్నారు. ఇప్పుడు నాకేం ఇబ్బంది లేదు, ఎవరి పేరు తీసుకున్నా ఏం చేసినా గంట సేపు ఉపన్యాసం చేసినా నాకేం ఇబ్బంది లేదు. కానీ అవతల కొంతమంది నొచ్చుకునే ప్రమాదం ఉంటుంది. రెండు మూడు సార్లు జరిగింది. నేను స్టేజ్ మీద ఉన్నా, లోకల్ ఎమ్మెల్యేగా నేను కేవలం నమస్కారం పెట్టి ఆ ఉత్సవం గురించి మాట్లాడినా వేరే రాజకీయ నాయకులు వచ్చి వాళ్ళ నాయకుల పేర్లు తీసుకున్నారు. దయచేసి సూచన చేయండి, వాళ్ళకు కూడా తెలియకపోవచ్చు. నేను సందర్భాలు చెప్పను, ఇది చెప్పను. మీరు సూచన చేయండి, ఎవరినైతే ఆహ్వానిస్తున్నారో ఏ పార్టీ పేరు కానీ ఏ నాయకుని పేరు కానీ ఆ ప్లాట్ఫామ్ లో ఉచ్చరింపబడవద్దు. మాకు ఇబ్బంది అవుతుంది, మళ్ళా మేము చెప్పాల్సి వస్తుంది. మేము చెప్పి వాళ్ళు చెప్పి వాళ్ళు చెప్పి మేము చెప్పి అది ఇక ఇబ్బందులు అవుతాయి. కాబట్టి దయచేసి పెద్దలందరూ కూడా దీన్ని జాగ్రత్తగా మైండ్ లో పెట్టుకోవాలా. చిన్న విషయం అని మీకు అనిపించవచ్చు, కానీ దాని కింద అనేక తర్జన భర్జనలు జరుగుతాయి. హిందూ మతము, ముస్లిం మతము ఒక పార్టీకి సంబంధించింది కాదు, ఒక వ్యక్తికి సంబంధించింది కాదు. మనందరికీ దీంట్లో అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు. ఎవరి విశ్వాసం వాళ్ళది. ప్రజాస్వామ్యంలో ఎవరి ఫిలాసఫీ నచ్చితే ఆ పార్టీకి పోతారు, ఆ పార్టీకి పనిచేస్తారు, ఆ నాయకులు అంటే వాళ్ళకి అభిమానం ఉంటుంది. కానీ ఇక అందరూ వచ్చి దాన్ని ఒక రాజకీయ వేదిక చేస్తే మనకే ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి అటువంటి కార్యక్రమాలు చేయకుండా ఎవరు వాళ్ళు కట్టడి చేసుకొని దసరా గురించి, దసరా వేదికలో దసరా గురించి, మన పండుగ గురించి, అమ్మవారి గురించి ఇంకా ఇంకా ఆధ్యాత్మిక జ్ఞానం ఉంటే.